మనిషిని బాధిస్తున్న దుఃఖం, రకరకాలుగా దుఃఖిస్తూ ఉన్నారు ఈ రోజున. దుఃఖం ఎందుకు వచ్చిందో కూడా మర్చిపోయి దుఃఖిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలోనూ ఏడుపు తప్ప సంతోషం లేకుండా పోయింది. జీవితం అంతా దుఃఖమయమైపోయింది. దుఃఖము, వేదన. నెక్స్ట్ రావాలి. ఎలా ముందుకు?
She just walked away. Why didn't she tell me?
ఒత్తిడి, Tension, రకరకాల ఒత్తిళ్ళు.
And where do I go tonight? This can't be happening to me.
చేనేమైపోయింది, చదువేమైపోయింది, అప్పేమైపోయింది, గేదె ఏమైపోయింది, కోడేమైపోయింది, గుడ్డు పెట్టిందా లేదా, గుడ్డు పగిలిందా లేదా, అన్నీ ఒత్తిళ్ళే.
She didn't say a word.
ఆ ఒత్తిడితో సతమతం అయిపోతా ఉన్నారు. దురాశ, దురాశ అన్నీ కావాలి. ఇంక చూ చూసిందల్లా కావాలా, చూసిన చీరల్లా కావాలా, మోడల్ జాకెట్ అన్నీ కావాలి, ఊళ్ళ విషయాలన్నీ కావాలి, ఆళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు కావాలి. దురాశ, దురాశ, భయం. వర్షం వస్తే భయం, ఎండ వస్తే భయం, ఇంట్లోంచి బయటికి వెళ్తే భయం, ఇంట్లోకి రావాలంటే భయం, పరీక్షలంటే భయం, అన్ని విషయాల్లో భయము, భయము, భయము. వీళ్ళ భయము చేత బాధింపబడుతూ ఉన్నారు. ద్వేషం, ద్వేషం, ఎవరు నచ్చరు, అందరినీ నెట్టేస్తూ ఉంటారు, ఎవరిని ఒప్పుకోరు, ఎవరిని చేరనివ్వరు, ఎవరన్నా ద్వేషమే. డబ్బున్న వాళ్ళంటే ద్వేషం, అందంగా ఉన్న వాళ్ళంటే ద్వేషం, ఆస్తి ఉన్న వాళ్ళంటే ద్వేషం, మార్కులు వచ్చిన వాళ్ళంటే ద్వేషం. ద్వేషంతో ఉంటారు, రగిలిపోతూ ఉంటారు. గర్వం, గర్వం అయిన దానికి కాదానికి గర్విస్తూ ఉంటారు. తింటానికి ఉన్నా లేకపోయినా అతిశయంతో ఉంటారు. గర్వం.